మీకు శుభవార్త. ఇక మీదట ఇంటర్ ఫస్ట్ ఇయర్ కి పబ్లిక్ ఎగ్జామ్స్ ఉండవు. దేశంలో చాలా రాష్ట్రాలకి 10th and 12th కి మాత్రమే పబ్లిక్ ఎగ్జామ్స్ ఉంటాయి, 11th class కి ఉండవు. కాబట్టి ఇప్పటి నుంచి ఇంటర్ ఫస్ట్ ఇయర్ వాళ్ళు ఎగ్జామ్స్ రాయాల్సిన అవసరమే ఉండదు. అంటే 17 సంవత్సరాల క్రితం 7th class లో కూడా పబ్లిక్ ఎగ్జామ్స్ ఉండేవి. తర్వాత వాటిని రద్దు చేయడం జరిగింది. అలానే ఇప్పుడు కూడా 11వ తరగతి ఎగ్జామ్స్ ను కూడా రద్దు చేస్తున్నారు. ఈ రోజు బిఐ అంటే బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ 4 కొత్త సంస్కరణలను తీసుకుని వచ్చింది. అందులో మొదటిది revision of syllabus and text books, second one new subject combinations, third one change in marking pattern, fourth one removal of inter first year junior examination. Inter first year పరీక్షలను రద్దు చేయడం లాభమా నష్టమా అనేది మీరు చెప్పండి. నెక్స్ట్ వీడియోలో నేను చాలా క్లారిటీగా చెబుతాను. ఈ విషయం మీద మరింత లోతుగా చర్చ జరిగి తీరాలి. మర్చిపోయాను, వైసీపీకి 11 సీట్లు వచ్చాయని 11వ తరగతి ఎగ్జామ్స్ ను రద్దు చేస్తున్నారేమో, నాకైతే తెలియదు.
వేసేసాడు, బాగా వేసేసాడు.